హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాల్టి recipe tasty tasty egg curry. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కాసింత ఆయిల్ వేసి పసుపు, సాల్ట్, కారం, కొంచెం ధనియా పౌడర్ అన్నింటినీ వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఆయిల్లో మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకొని స్టవ్ను సిమ్లోనే ఉంచి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ని తుప్పు తీసి ఇందులో ఒక్కొక్కటిగా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను సిమ్లోనే ఉంచాలి. ఇలా ఎగ్స్కి మొత్తం ఆయిల్ పట్టేలాగా, మసాలా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఇలా స్టవ్ను సిమ్లోనే ఉంచి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉంటాయండి, చూస్తున్నారుగా. ఇలా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కాసిన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకొని ఇవి ఫ్రై అయ్యే లోపుగానే టమాటా ముక్కల్ని కూడా వేసి అవి కూడా మసాలా మొత్తం బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను సిమ్లోనే ఉంచి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి కాసేపు వదిలేయాలి. ఇలా ఫ్రై అయ్యాయండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కాసింత ఆయిల్ వేసి అందులోకే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయినాక కాసింత గరం మసాలా వేసి, కాసింత కారం పొడి వేసి, కాసింత పసుపు వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసి కాసేపు మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని కాసేపు ఉడికించి ఇలా ఉడుకుతున్నప్పుడు ఎగ్స్ని వేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ రెడీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ రాగి సంగటిలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి నచ్చితే మాత్రమే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఈజీ అండ్ హెల్దీ రెసిపీతో మరొక వీడియోలో కలుద్దామా మరి. అందాక ఉంటాను. Bye. Thank you for watching.